Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దిలవార్ పూర్ మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన బీజేఎల్పీ నేత MLA ఏలేటి మహేశ్వర్ రెడ్డి కల్లాల్లో ధాన్యాన్ని పరిశీలించి త్వరితగతిన కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులను సూచించారు. ఎటువంటి కటింగ్లు లేకుండా కొనుగోలు ప్రక్రియ చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరే రెండు ట్రాక్టర్లు ఇదివరకు ఒక వచ్చినాయి.
ఇది మల్పాందు కూడా అవకాశం లేకుండా అయిపోయింది.
అదే ఇప్పుడు వీళ్ళు కరువు తీస్తారు ఒక్కొక్కరు
సర్వ్ చేయకుండా మమ్మల్ని సర్వ్ చేయకుండా ఇమ్మీడియట్ రోడ్ చేసేయాలన్నా.
మొత్తం ఎంత చెప్పినా సార్ మళ్ళా సర్వే తీస్తారు.
ఏం సర్వ్ చేయకుండా మనం మా రెస్పాన్స్
మొత్తం ఏం కొత్తగా 14 వచ్చిన సంచులు వేయలేదు సార్. మొన్న మన మూడు ట్రాక్టర్లు నానిపోయినాయి ఇప్పుడు. అరే ఏమొచ్చుడా 14 వచ్చిందా లేదా అనవసరం సార్.
ఏ కాదు, దోకొచ్చింది.
మూడు ట్రాక్టర్లు నానిపోయినాయి.
నేను
ఇదివరకు దోకొచ్చింది.
ఐకేపీకి ఇస్తాంటే మీరే
అరే ట్రాక్టర్ వచ్చిన తర్వాత వీళ్ళు ఇయ్యరా మీకు సంచులు?
నిన్ననే మలిపేసింది.
ఇది అయిపోతుంది లారీలు కూడా చాలా ఇబ్బంది పడుతుంది సార్.
నిన్ననే మలిపేసింది.
మనకి రోడ్.
సార్ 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 నేను చేస్తాను సార్.
ఎప్పటి వరకు చేస్తారు?
నేను ఒక మ్యాక్స్ ఇప్పుడు సార్ మన కాన్స్టిట్యున్సీ దాదా ఇప్పుడు దిలాల్పూర్ మండల్, నర్సాపూర్ మండల్ ఒక 4 డేస్ లోపల మొత్తం క్లీనప్ అయిపోతుంది సార్, కంప్లీట్ అయిపోతుంది
కానీ అది కంప్లీట్ చేయడం ఒకటైతే, రెండోది అది ఓవర్ డిడక్షన్ ఏదైతే ఉందో అది దాన్ని కంట్రోల్ చేయండి.
సార్. సార్ నేను కంట్రోల్ చేస్తాను సార్, అంటే రీసెంట్గా వచ్చాను సార్.
ఓకే ఓకే. సారంగపూర్ కూడా ఒకసారి చూడండి ఎందుకు.
సార్ సార్ చూస్తాను సార్, సారంగపూర్ మండల్ కూడా అది కొంచెం లేట్ హార్వెస్టింగ్ ఉంటుంది సార్, అది ఒకటి మాత్రం మనకు ఫస్ట్ వరకు వచ్చు సార్.
అవును, చూడండి ఏదున్నా కూడా అట్లీస్ట్ అక్కడ డంప్ అయిందైతే ముందు లిఫ్ట్ చేస్తే తర్వాత సంగతి తర్వాత.
అది ఇమీడియట్గా నేను 2-3 డేస్ లోపల మొత్తం గ్రౌండ్ అంతా క్లియర్ చేయించుకుంటాను.
Fine fine, thank.